Welcome to Helps to Overcome English Wear YouTube channel. How are you all? I hope you all are pretty good. I'm also pretty good. Now I would like to explain about the WH words with negative interrogative sentences in the simple future tense. First of all, you should know the sentence formation structure. WH words plus helping word plus not plus subject plus V1 plus object question mark. मार्क वो प्ले क्रिकेट टूमारो एस వాట్ వాంట్ యూ ప్లే టుమారో ఐ వోంట్ ప్లే క్రికెట్ టుమారో వై వాంట్ యూ ప్లే క్రికెట్ టుమారో ఐ విల్ హ్యావ్ సమ్ ఇంపార్టెంట్ వర్క్ వేర్ వాంట్ యూ ప్లే క్రికెట్ టుమారో ఐ వోంట్ ప్లే ఎనీ వేర్ ఫర్ హోమ్ వాంట్ యూ ప్లే క్రికెట్ టుమారో ఐ వోంట్ ప్లే ఫర్ మై సెల్ఫ్ వన్ మోర్ ఎగ్జాంపుల్ వోంట్ యూ ఇట్ చపాతి టుమారో యాజ్ ఐ వాట్ వాంట్ యూ ఇట్ ఇట్ టుమారో ఐ వోంట్ ఇట్ చపాతి వై వాంట్ ఇట్ చపాతి టుమారో నో వన్ విల్ బి Preparing for chapati. With whom won't eat chapati tomorrow? I won't eat chapati with anyone. For whom won't eat chapati tomorrow? I won't eat for myself. One more example. Won't you go to college tomorrow? As yes, I won't. Why won't you go to college tomorrow? I will have an important work tomorrow. With whom won't you go to college tomorrow? ఐ ఐ వోంట్ వోంట్ గో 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 టు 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 కాలేజ్ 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 విత్ ఎనీ వన్ ఫర్ యూ టుమారో మై మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వన్స్ డూ లైక్ కమ్ ఇంగ్లీష్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వాచ్ చేస్తున్నారో మీరు వెంటనే మన ఛానల్లో ప్లేలిస్ట్లో లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ దాని ఫోల్డర్ ఉంది దాన్ని చూస్తూ దాంట్లో ఉన్న వీడియోస్ మీరు మీ తీర్ఘ సమయాలలో నోట్స్ ప్రిపేర్ చేసుకోండి ఎంచక్క మీరు కూడా నాలాగే ఇంగ్లీష్ లో మాట్లాడండి థ్యాంక్ యూ సో మచ్ ఎవరి ఫర్ యువర్ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ మీ